ధర్మావతారుడైన శ్రీరామచంద్రుడు ఈ లోకాన్ని ఎలా విడిచిపెట్టాడు? తన గమ్యాన్ని నెరవేర్చుకోవడం కోసం తన ప్రియ భక్తుడైన హనుమంతుణ్ణి ఎలా ఒక దివ్య లీలతో మాయ చేయాల్సి వచ్చిందో మీకు తెలుసా? రామాయణ ముగింపు వెనుక ఉన్న ఈ గాథ కర్తవ్యం, త్యాగం మరియు కాలచక్రం యొక్క లోతైన అర్థాన్ని తెలియచేస్తుంది. ఎందరికో తెలియని ఈ కథలో సదా రాముని వెన్నంటే ఉన్న లక్ష్మణుడు ఎలా తన ప్రాణాలను అర్పించాడు? మరి హనుమంతుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఈ సత్యాలను తెలుసుకుందాం. ఈ కథ ప్రతి రామభక్తుడు మరియు హనుమద్భక్తుడు తప్పక చూడాలి. రావణుడిని సంహరించి రామరాజ్యాన్ని స్థాపించిన తరువాత త్రేతాయుగంలో శ్రీరాముని అవతార కార్యం ముగింపు దశకు వచ్చింది. ఆయన తన అవతారాన్ని చాలించి తిరిగి తన దివ్యధామమైన వైకుంఠానికి వెళ్లవలసిన సమయం ఆసన్నమైంది. కాని దానికి ఒక పెద్ద ఆటంకమేర్పడింది. మృత్యుదేవుడైన యమధర్మరాజు శ్రీరాముణ్ణి సమీపించలేకపోయాడు. ఎందుకంటే ఆయన మందిరానికి సదా జాగరూకుడైన అపార శక్తిమంతుడైన హనుమంతుడు కాపలాగా ఉన్నాడు. ఆయన అనుమతి లేకుండా ఏ శక్తి కూడా రాముణ్ణి చేరలేదు మరియు తన ప్రభువుకు ఎలాంటి హాని జరగడానికి హనుమంతుడు ఎప్పటికీ ఒప్పుకోడు. ఇది గమనించిన శివబ్రహ్మాదులు యమధర్మరాజు వద్దకు వచ్చి సమయం ఆసన్నమైందని చెప్పారు. అందుకు యముడు తన నిస్సహాయతను వ్యక్తం చేస్తూ, హనుమంతుడు ద్వారపాలకుడిగా ఉన్నంతకాలం నేను అయోధ్యలో అడుగుపెట్టలేను, ఇక శ్రీరాముణ్ణి చేరడం అసాధ్యం అని విన్నవించుకున్నాడు. ఈ దైవ సంకల్పాన్ని అర్థం చేసుకున్న శ్రీరాముడు భారమైన హృదయంతో ఒక దివ్యమైన లీలకు తెరలేపాడు. ఒకరోజు తన మందిరంలో కూర్చుని ఉండగా సీతమ్మవారు ఇచ్చిన తన ప్రియమైన ఉంగరాన్ని ఉద్దేశపూర్వకంగానే నేలపై ఉన్న ఒక చిన్న పగులులో జారవిడిచాడు. అనంతరం హనుమంతుణ్ణి పిలిచి, హనుమా, నా ప్రియమైన ఉంగరం పొరపాటున ఈ పగులులో పడిపోయింది. అది నాకు చాలా విలువైనది. దయచేసి దాన్ని నాకు తిరిగి తీసుకురాగలవా అని అడిగాడు. హనుమంతుడు అపారమైన భక్తితో, ప్రభూ, ఇంతేనా? దీనికోసం మీరు నన్ను అడగాలా? మీ ఆజ్ఞే నా జీవిత పరమావధి. కనురెప్ప పాటులో దాన్ని తిరిగి తీసుకొస్తాను అని పలికాడు. అలా చెప్పి హనుమంతుడు తన అణిమాది సిద్ధులను ఉపయోగించి తన శరీరాన్ని చీమంత చిన్నగా మార్చుకొని ఆ పగులులోకి ప్రవేశించాడు. ఆ పగులు సాధారణమైనది కాదు. అది భూమి లోపలికి నాగలోకమైన పాతాళం వరకు దారితీసే ఒక మార్గం. ఆ లోకాన్ని నాగరాజైన వాసుకి పరిపాలిస్తున్నాడు. హనుమంతుడు ప్రయాణించి చివరికి నాగరాజ్యాన్ని చేరుకున్నాడు. ఆయన వాసుకిని సమీపించి వినయంగా నమస్కరించి, ఓ నాగరాజా, పైలోకంలో నా ప్రభువైన శ్రీరాముని ఉంగరం ఒక పగులులో పడి ఇక్కడికి చేరింది. దాన్ని వెతుకుకుంటూ వచ్చాను అని వివరించాడు. వాసుకి చిరునవ్వుతో హనుమంతుణ్ణి ఒక గుహలోకి తీసుకెళ్లాడు. అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి హనుమంతుడు నిశ్చేష్టుడయ్యాడు. అక్కడ ఒకటి కాదు, అలాంటి ఉంగరాలతో ఒక పెద్ద పర్వతమే ఉంది. వీటిలో నా ప్రభు ఉంగరం ఏది అని హనుమంతుడు అయోమయంగా అడిగాడు. అప్పుడు వాసుకి అసలు రహస్యాన్ని విడమరిచి చెప్పాడు. హనుమా, జీవితం ఒక కాలచక్రం. మనం ఇప్పుడు త్రేతాయుగంలో ఉన్నాం. ప్రతి త్రేతాయుగంలో రామావతారం ముగించే సమయంలో ఒక ఉంగరం ఇక్కడికి చేరుతుంది. దాన్ని వెతుక్కుంటూ నీలాంటి వానరుడు వస్తాడు. ఈ ఉంగరాల పర్వతం ఎన్నో త్రేతాయుగాలు గడిచాయని, ఎందరో రాములు తమ కార్యాన్ని పూర్తి చేశారని సూచిస్తుంది. ఇప్పుడు నీ రాముడు ఈ లోకాన్ని విడిచి వెళ్లే సమయం ఆసన్నమైంది.
ఈ విశ్వసత్యాన్ని గ్రహించిన హనుమంతుడు తనను ఇక్కడికి పంపడం ఒక దైవిక ప్రణాళికలో భాగమని అర్థం చేసుకున్నాడు. హనుమంతుడు పాతాళంలో ఉండగా యమధర్మరాజు ఒక వృద్ధ ఋషివేషంలో రాముని మందిరానికి వచ్చి అత్యంత రహస్యమైన విషయం మాట్లాడాలని రాముడితో ఏకాంత సమావేశం కోరాడు. వెళ్లే ముందు ఒక కఠినమైన నిబంధన పెట్టాడు. రాజా, మన సంభాషణకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే వారికి మరణశిక్ష విధించాలి. ఆ ఋషి ఎవరో, వచ్చిన కారణమేంటో తెలిసిన రాముడు అందుకు అంగీకరించి మాట ఇచ్చాడు. తన ప్రియ సోదరుడైన లక్ష్మణుణ్ణి ద్వారం దగ్గర కాపలాగా ఉంచి ఎవర్నీ లోపలికి అనుమతించవద్దని ఆజ్ఞాపించాడు. వారి సంభాషణ మొదలైన కొద్దిసేపటికే అత్యంత కోపిష్టి అయిన దుర్వాస మహర్షి అక్కడికి వచ్చి రాముణ్ణి వెంటనే కలవాలని పట్టుబట్టాడు. లక్ష్మణుడు వినయంగా రాజుగారి ఆజ్ఞను వివరించి అతన్ని ఆపాడు. దీంతో దుర్వాసుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. నన్ను ఆపడానికి నీకు ఎంత ధైర్యం? నన్ను ఇప్పుడే లోపలికి అనుమతించకపోతే అయోధ్య నగరం మొత్తం బూడిదైపోయేలా శపిస్తాను అని గర్జించాడు. లక్ష్మణుడు ఒక పెద్ద ధర్మ సంకటంలో పడ్డాడు. అన్నకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అయోధ్య నశిస్తుంది. రాజ్యాన్ని కాపాడాలంటే మాట తప్పి మరణశిక్షను ఎదుర్కోవాలి. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన ప్రజల శ్రేయస్సునే ఎంచుకుని లోపలికి వెళ్లి దుర్వాసుని రాకను తెలియజేశాడు. ఇచ్చిన మాటకు కట్టుబడాల్సిన రాముని హృదయం బద్దలైపోయింది. దుఃఖంతో తన గురువైన వశిష్ఠుణ్ణి సంప్రదించాడు. అప్పుడు గురువు, రామా, లక్ష్మణుడిలాంటి ఆత్మాభిమానం ఉన్న వ్యక్తికి ప్రాణ సమానమైన సోదరుడు తన్ని విడిచిపెట్టడం మరణం కన్నా ఘోరమైన శిక్ష. అతణ్ణి రాజ్య బహిష్కరణ చెయ్యి, అది మరణదండనతో సమానం అని సలహా ఇచ్చాడు. భరించలేని బాధతో రాముడు లక్ష్మణుణ్ణి తన్ను అయోధ్యను విడిచివెళ్లమని ఆజ్ఞాపించాడు. ప్రాణానికి ప్రాణమైన అన్నను విడిచి జీవించలేని లక్ష్మణుడు నేరుగా సరయూ నది ఒడ్డున వెళ్లి జలసమాధి అయ్యాడు. ఈ వార్త విన్న అతని భార్య ఊర్మిళాదేవి కూడా పతితో పాటు తన ప్రాణాలను అర్పించింది. సోదరుని మరణం రాముడికి తన సమయం పూర్తయిందని సూచించింది. ఆయన కూడా తన అవతారాన్ని చాలించడానికి సరయూ నదివైపు నడిచాడు. హనుమంతుడు తిరిగి అయోధ్యకు వచ్చేసరికి తన ప్రభువు సరయూ నదిలో లీనమవడం చూశాడు. హృదయ విదారకమైన ఆ దృశ్యాన్ని చూసి నదీ తీరంలో మోకరిల్లి, రామా, ప్రభూ అని గట్టిగా రోదించాడు. ఇదంతా నా తప్పే, నేను మూర్ఖుణ్ణి, నా వల్లే మీరు నాకు దూరమయ్యారు అని విలపించాడు. ఆ సమయంలో శ్రీమహావిష్ణువు తన దివ్యరూపంలో ప్రత్యక్షమై, హనుమా, దుఃఖించకు, ఇదంతా విధిలిఖితం, ఇందులో నీ తప్పేమీ లేదు, నీ భక్తి సాటిలేనిది, నీవు చిరంజీవివి, ఈ భూమిమీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి. ఎప్పటివరకైతే నా నామం, నా కథలు ఈ లోకంలో ఉంటాయో అప్పటివరకు నా భక్తులను రక్షించడానికి నీవిక్కడే ఉంటావు అని వరం ప్రసాదించాడు. అలా ఆనాటి నుంచి ఈనాటి వరకు చిరంజీవి అయిన హనుమంతుడు హిమాలయాల్లో రామనామం జపిస్తూ తన్ను తలచుకున్న భక్తులను కాపాడుతూనే ఉన్నాడు. రామాయణం ఎలా ముగిసిందో తెలిపే ఈ కథను ప్రతి ఒక్కరికీ తెలియజేయాలి. ఈ వీడియో ప్రతి రామభక్తుడికి మరియు హనుమద్భక్తుడికి షేర్ చేయండి. మీరు శ్రీరాముని భక్తులైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.